హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, ప్రముఖ నటుడు గుండెపోటుతో కన్నుమూతతీవ్ర దుఃఖంలో సినీ ఇండస్ట్రీ. టాలీవుడ్లో విషాదం చోటు చేసుకుంది. సీనియర్ నటుడు విజయ రంగరాజు మృతి చెందారు. కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన చెన్నైలోని ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. రంగస్థల కళాకారునిగా రాణించి సినీ రంగానికి వచ్చారు రంగరాజు. ప్రతి నాయకుడిగా, సహాయ నటుడిగా చాలా సినిమాల్లో మెప్పించారు. నటుడు విజయ రంగరాజు అలియాస్ రాజ్ కుమార్ ఆకస్మిక మరణం చెందారు. చెన్నైలో ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో ఆయన గుండెపోటుతో మరణించారు. వారం క్రితం హైదరాబాద్లో ఒక సినిమా షూటింగ్లో గాయపడ్డ విజయ్ రంగరాజు దీంతో ట్రీట్మెంట్ కోసం చెన్నై వెళ్లారు. అక్కడ చికిత్స తీసుకుంటూ హార్ట్ అటాక్తో మరణించారు. రంగరాజుకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. తెలుగు, తమిళ సినిమాల్లో విలన్, సహాయక పాత్రల్లో అలరించారు. బాపు దర్శకత్వంలో వచ్చిన సీతా కళ్యాణం రంగరాజుకు నటుడిగా ఫస్ట్ మూవీ. అయితే నటుడిగా ఆయనకు మంచి పేరు వచ్చింది. బాలయ్య హీరోగా వచ్చిన భైరవ ద్వీపం చిత్రం, ఈ సినిమాలో నటుడుగాను మంచి పేరు వచ్చింది. ఆ తర్వాత Vijay Rangaraju career second turning point అంటే యజ్ఞం అని చెప్పవచ్చు. ఈ సినిమాల్లో విలన్గా అదరగొట్టిన ఆయన ఆ తర్వాత వరుస సినిమాలతో అలరించారు. కన్నడ, మలయాళ చిత్రాల్లో కూడా మంచి పాత్రలు పోషించారు. వెయిట్ లిఫ్టింగ్, బాడీ బిల్డింగ్లోని రంగరాజుకు ప్రావీణ్యం ఉంది. 2020 సంవత్సరంలో కన్నడ దిగ్గజ నటుడు విష్ణువర్ధన్ గురించి అనుచిత కామెంట్స్ చేసి నెట్టింట ట్రోల్ అయ్యారు విజయ రంగరాజు. విష్ణువర్ధన్ అభిమానులే కాదు, కన్నడ స్టార్ హీరోలు సైతం విజయ రంగరాజుపై తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. కిచ్చా సుదీపు, దర్శన్, దివంగత పునీత్ రాజ్ కుమార్, యష్ వంటి వారు విజయ రంగరాజు బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. దీంతో తప్పు తెలుసుకున్న రంగరాజు తాను తప్పు చేశానని బోరున ఏడుస్తూ క్షమాపణలు చెప్పారు.